శ్రీ గణేష శారదా గురుభ్యో నమః. మంత్రబలం శీర్షికలో ఇప్పుడు మీకు ఏంటంటే, చాలామంది అంటే పిల్లలకు ముఖ్యంగా ఇది ఉపయోగపడేదండి. చిన్న పిల్లలు లేదా బాగా విద్యార్థులు. ఈ విద్యార్థులు ఏంటంటే, అయ్యా మాకు పోటీ పరీక్షలు, చదువు బాగా రావాలి. చదువు బాగా రావాలంటే ఎవరు? సరస్వతిదేవి అనుగ్రహం కావాలి. అందుకని ఆ అమ్మవారి యొక్క సరస్వతీ దేవికి సంబంధించిన శ్లోకం కాబట్టి మీరు ఏది ఏమంటే 40 రోజులు చేయాలా, 20 రోజులు చేయాలా, 41 సార్లు అసలు ఇట్లా మన అనవాకండి. ఇది మంత్రం అంటే ఏంటంటే జీవితాంతం చదువుకోవటమే. నువ్వు విద్యార్థి, నీ చదువు పూర్తయి ఉద్యోగం వచ్చే వరకు కూడా నువ్వు ఈ మంత్రం రోజు స్నానం చేయగానే అమ్మవారికి దండం పెట్టుకొని ఆ సరస్వతిదేవికి మనసులో ఫోటో ఉంటే ఆ ఫోటో చూసి, లేదా మనసులోనే ధ్యానం చేసి ఆ సరస్వతిదేవికి స్తోత్రం చదువుకుంటే నీకు విద్యలో రాణిస్తావు అని పెద్దలు చెప్పడం జరిగింది. ఆ సరస్వతిదేవికి సంబంధించిన మంత్రాన్ని ఇప్పుడు మీకు మనవి చేస్తున్నాను. ఇది కూడా 4 లైన్ల శ్లోకం. ఇది ఆ అమ్మవారికి సంబంధించింది. నమస్తే శారదాదేవి. చూడండి, మొట్టమొదటి లైన్ ఇది. నమస్తే ఏముందండి, నమః అని ఉంటుంది, అమ్మవారి పేరు ఉంటుందండి. మంత్రాలన్నీ అంతే. నమస్తే శారదాదేవి కాశ్మీర పురవాసిని. ఆవిడ కాశ్మీర్ దేశంలో ఉన్నటువంటి ఆవిడ యొక్క పీఠం. అక్కడి నుంచి ఇక్కడికి శృంగేరితో మళ్ళీ కదిలి వచ్చింది అమ్మవారు శారదాదేవి. అసలు మొదటి రూపం అక్కడ కాశ్మీర్లో. అందుకని నమస్తే శారదాదేవి కాశ్మీర పురవాసిని త్వామహం ప్రార్థయే నిత్యం. త్వామహం ప్రార్థయే నిత్యం. అమ్మా నేను రోజు అందుకనే నిత్యం ప్రార్థించాలి ఈ శ్లోకం. తామహం ప్రార్థయే నిత్యం విద్యాదానంచ దేహిమే. ఇదండి. ఎందుకు నువ్వు ప్రార్థిస్తున్నావు అమ్మవారిని? విద్యాదానం ఇవ్వాల్సింది నాకు. లక్ష్మీ సంపద దానం కావాలంటే లక్ష్మీదేవి, విద్యాదానం కావాలంటే సరస్వతీదేవి. అందుకని ఆవిడని విద్యాదానంచ దేహిమే, నాకు విద్యను అనుగ్రహించాల్సింది, విద్యలో పరిపూర్ణతను అనుగ్రహించాల్సింది, విద్యలో ఉన్నతమైన స్థితిని అనుగ్రహించాల్సింది అని సరస్వతీదేవికి సంబంధించిన ప్రార్థన. నమస్తే శారదాదేవి, ఓ శారదాదేవి నీకు నమస్కారం. కాశ్మీర పురవాసిని, కాశ్మీర దేశంలో జన్మించిన తల్లి నీకు నమస్కారం. త్వామహం ప్రార్థయే నిత్యం, ఓ తల్లి నీకు నేను రోజు నమస్కారం చేసుకు. మంత్రం అండి, ఏదో చదవమనగానే గబగబా చదివేసి అయిపోయింది అనుకోవటం కాదండి. అది ఒక్కోసారి 2 సార్లు 3 సార్లు అలా చదువుతుంటే ఆ అమ్మవారు ఆ వీణా పుస్తకధారిని మనకు కనిపించాలండి. కళ్ళెంబడి నీళ్లు రావాలండి. అమ్మా ఏమిటి నాకు ఇంకా అనుగ్రహం కలగలేదు, నాకెందుకు ఈ పరీక్షల్లో మంచి స్థితి నాకు కలగట్లేదు, ఉన్నత స్థితి కలగట్లేదు, ఈ వీటిలో పోటీ పరీక్షల్లో నేను ఎందుకు పాస్ అవ్వలేకపోతున్నాను అని బాధ ఉండాలండి మనం చదివే శ్లోకంలో. అప్పుడు అమ్మ అనుగ్రహిస్తుంది. ఏమండి ఎన్నిసార్లు చదివినా అవ్వలేదు, ఎప్పుడు అవుతుంది? ఒకసారి చదివినా అవుతుంది. ఎప్పుడు నీ యొక్క చెప్పేటువంటి స్థితిలో ఒక ఆవేదన కనిపించాలి అమ్మవారికి, అప్పుడు ఆవిడ అనుగ్రహిస్తుందండి. అందుకని ఆ చదివేటప్పుడు ఎలా చదవాలి? త్వామహం ప్రార్థయే నిత్యం, అమ్మా నేను రోజు ప్రార్థిస్తున్నానమ్మా, ఏం చేయాలి నువ్వు? విద్యాదానం చ దేహిమే, ఆ చదువులో ఉన్నత స్థితిని కలిగేట్టుగా నన్ను అనుగ్రహించు తల్లి అని కనుక మనం ప్రార్థించినట్లయితే, మరి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తే తప్పకుండా తల్లి మన్ని అనుగ్రహిస్తుంది. మంత్రం మరొకసారి చెప్తాను. నమస్తే శారదాదేవి కాశ్మీర పురవాసిని త్వామహం ప్రార్థయే నిత్యం విద్యాదానంచ దేహిమే. స్వస్తి.